Hi friends, welcome back to my YouTube channel. ఈరోజు బ్లాగ్ ఏంటి అనుకుంటున్నారా? మీతో పాటు నేను కూడా వెయిట్ చేస్తున్నాను. ఎందుకంటే ఊరు నుంచి అమ్మ వాళ్ళు అయితే పార్సిల్ పంపించారు. ఏం పంపించారు ఏంటి అనేది చూద్దాం ఫ్రెండ్స్. మీతో పాటు నేను కూడా చూస్తాను. మా హస్బెండ్ అయితే వెళ్ళైతే పార్సిల్ అయితే తీసుకొచ్చేసాడు అనమాట. బస్ దగ్గరికి వెళ్ళి చూద్దాం దాంట్లో ఏమైతే ఉంది. ఇదే ఫ్రెండ్స్ అమ్మ వాళ్ళు పంపించిన పార్సల్ అయితే ఏం పంపించారో ఏంటో చూద్దాం. మన నాతో పాటు మీరు కూడా చూసేయండి ఫ్రెండ్స్. అయితే ఓపెన్ చేస్తూ ఉన్నాను అనమాట. చాలా వెయిట్ అయితే ఉంది. చూద్దాం ఇంట్లో ఏమైతే ఉన్నాయో. ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ పార్సల్ వచ్చేసి చక్రాలు ఫ్రెండ్స్, పాప కోసం అయితే చక్రాలు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఊరి మిరపకాయలు అంటారు కదా, అవన్నమాట. పప్పులోకి అలా వేసుకుంటే చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఇవి వచ్చేసి మిల్క్ ఫ్రెండ్స్, అంటే ఇక్కడ ఆవు పాలు కదా, అక్కడ అయితే బాగుంటాయి అని చెప్పి ఐస్ అయితే పెట్టి అయితే పంపించారనమాట అమ్మ వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి ఫ్రాన్స్ ఫ్రాన్స్ కూడా ఐస్ చేసేసి అయితే పంపించారు. ఇంక ఇవైతే చక్కెరకేళి ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉన్నాయో. అంటే కొంచెం పచ్చిగా పంపిస్తే బాగుంటుంది కదా. పాప జ్యూస్ అయితే అడిగింది అనమాట, చక్కెరకేళి ఇష్టము, అందుకని పాప కోసం డాడీ ఇలా అయితే పంపించేశారు. అండ్ ఇది కూడా మ్యాంగో పచ్చడి ఫ్రెండ్స్. ఇది డబ్బాలో అయితే నేను స్టోర్ చేసుకోవాలి, లీక్ అవుతుందని ఇలా అయితే ప్యాక్ చేసి పంపించారు. నెక్స్ట్ వచ్చేసి ఎమ్మి, ఇది వచ్చేసి ఫిష్ కర్రీ చూడండి, ఎమ్మి ఎమ్మి ఫిష్ కర్రీ. ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్ కందిపప్పు అనమాట. అక్కడ టేస్ట్ బాగుంటుందని చెప్పా కదా లాస్ట్ టైం, అయిపోయింది అది నా దగ్గరది, అందుకని మళ్ళీ అయితే మమ్మీ అయితే పంపించింది. నెక్స్ట్ ఇవి వచ్చేసి శనగలు, పచ్చి శనగలు అంటారు కదా, రెడ్ కలర్ అవి అనమాట. లాస్ట్ టైం నేను తెచ్చుకోవడం అయితే మర్చిపోయాను, అందుకని మమ్మీ అయితే సెండ్ చేసింది. అండ్ అన్ని స్వీట్స్ ఈ స్వీట్ బెల్లం కూడా ఒకటి పంపించింది, ఇంట్లో ఉండి ఉంటుంది. ఇంక పిల్లలు అండ్ ఇవి ఫ్రెండ్స్ ఊరు నుంచి వచ్చిన పార్సల్ అయితే మాత్రం ఇవి. నాతో పాటు మీరు కూడా చూసారు కదా, మన పుట్టింటి దగ్గర నుంచి ఆ పార్సల్ వస్తే మనకు ఆ ఫీలింగే వేరనమాట. చాలా హ్యాపీగా అనిపించింది ఇవన్నీ పంపించినందుకు అమ్మ వాళ్ళు. అందులో ఈ మధ్య అమ్మకి హెల్త్ కూడా కొంచెం బాగాలేదు, బాగోకపోయినా సరే చేసి అని పంపించింది పిల్లల కోసం అన్నీ. చాలా thanks అమ్మకి. అండ్ అవన్నీ తీసుకొచ్చి పంపించినందుకు డాడీకి, తమ్ముడికి. అండ్ తమ్ముడు విజయవాడ వచ్చి పార్సల్ అయితే ఇచ్చాడనమాట. చాలా thanks మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ. చూడండి ఫ్రెండ్స్, అండ్ మిల్క్, ఊరు మిరపకాయలు, పెరుగు, బనానాస్, చికెన్ పచ్చడి, అల్లం chutney, mango and gulab jam, badusha and కందిపప్పు, శనగలు, ఫిష్ కర్రీ. ఇంకా ఇవైతే వచ్చినాయి ఫ్రెండ్స్ ఊరి దగ్గర నుంచి పార్సల్. మనకి మన అమ్మ వాళ్ళ దగ్గర నుంచి పార్సల్ అయితే వస్తే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. దీంట్లో ఏం పంపించారు అన్నది ఇప్పటివరకు నాకు తెలియదు, మీతో పాటు నేను చూసిన తర్వాత తెలిసింది. అంటే కొన్ని ఐటమ్స్ తెలుసు మమ్మీ చేసిందని, బట్ ఇంకా ఎక్స్ట్రానే పంపించింది. వాళ్ళ ప్రేమ వాళ్ళకు ఉంటుంది కదా, పిల్లలకి ఇవి ఇష్టం, ఇవి ఇష్టం, ఇవి పంపించాలి, అవి పంపించాలి అని చెప్పి ఒక్కొక్కరికి ఒక్కో ఐటెం అయితే ఇష్టం ఇక్కడ పంపించిన వాటిల్లో. నాకు, మా హస్బెండ్కి, మా పిల్లలకి ఇలాగా ఫిష్ కర్రీ వచ్చేసి మా హస్బెండ్, మా పాప, ఫ్రాన్స్ వచ్చేసి నాకు, బాబుకి. అండ్ స్వీట్స్ అనమాట. స్వీట్స్ నాకు, హస్బెండ్కి, బాబుకి ఇష్టం. పాప స్వీట్స్ లైక్ చేయదు, అందుకని పాప కోసం చక్రాలు అయితే చేసింది. హెల్త్ బాగోపోయినా అమ్మకి ఇవన్నీ చేసి అయితే పంపించింది ఫ్రెండ్స్. నేననే కాదు, ఎవరు మదర్ అయినా సరే పేరెంట్స్ ఆడపిల్లలకి ఇలాగే పంపిస్తూ ఉంటారు. మనం వచ్చేటప్పుడైనా మనకి ఇక్కడ దొరకని ఐటమ్స్ ఏమన్నా ఉన్నా సరే వాళ్ళు అలాగే ప్రేమతో పంపిస్తారు. అంత మంచి పేరెంట్స్ దొరికినందుకు మనందరం చాలా లక్కీ ఫ్రెండ్స్. ఇంక ఇది ఫ్రెండ్స్ మా వీడియో. మా వీడియో కనుక హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి అమ్మ పంపించిన గులాబ్ జామ్. టేస్ట్ అయితే చేశాను, టేస్ట్ అయితే సూపర్ ఉంది. బాద్షా ఆల్సో సూపర్ ఉంది. అన్ని చికెన్ పచ్చడి కూడా టేస్ట్ చేసాం, దోశ వేసుకొని, ఫిష్ కర్రీ అన్నీ చాలా బాగున్నాయి. Thanks అమ్మ. మీరు కూడా మీ పేరెంట్స్ దగ్గర నుంచి ఇలా ఏమైనా వస్తే ప్రతి ఒక్కళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారా కదా ఫ్రెండ్స్. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్. ఇంక ఇది ఫ్రెండ్స్ మన వీడియో. మన వీడియో కనుక నచ్చితే మీ అందరికీ తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye friends. Thank you for my parents also. ఇవన్నీ నాకు ఇష్టమైనవి, పిల్లలకి ఇష్టమైనవి అన్నీ చేసి ఓపికగా పంపించినందుకు thank you. Thank you my dear family members. Bye friends.